రాష్ట్రంలో స్వచ్ఛాంద్రప్రదేశ్ కార్యక్రమాలను ఉద్యమంగా చేపట్టాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు.
వెలగపూడి సచివాలయంలో నిర్వహించిన కలెక్టర్ల సదస్సులో రెండవ రోజు అనేక అంశాలపై అధికారులకు దిశానిర్దేశనం చేశారు. జనవరి నుంచి వ్యర్థం అనేది ఎక్కడా కనిపించకూడదని సీఎం స్పష్టం చేశారు. స్వచ్ఛ భారత్ కోసం ఏ జిల్లాలో పైలట్ ప్రాజెక్ట్ చేపట్టినా అది రాష్ట్రమంతా వర్తింపచేయాలని అధికారులకు ఆదేశించారు. ఏజెన్సీ ప్రాంతాల్లో అర్బన్ సౌకర్యాలతో మోడల్ పంచాయతీలను తీర్చిదిద్దాలని సూచించారు.
క్లీనినెస్ ఒకటే కాదు, స్లోగా ఇవన్నీ అయిన తర్వాత థింకింగ్ ప్రాసెసే మారాలి. ఇది వైలెన్స్ కానీ లా అండ్ ఆర్డర్ కానీ ఒక మోడల్ సొసైటీ రావాలంటే ఏం చేయాలో దానికి ఆలోచిస్తున్నాం. ముందు చెత్త అంతా ఉంటే అవన్నీ మనం చేయలేం కాబట్టి ముందు దీంతో స్టార్ట్ చేసాం. ఇందులోనే మనం డ్రగ్స్ కానీ గంజాయి కానీ ఇలాంటివి కూడా నిరంతరం మనం చేయాల్సిన అవసరం ఉంది. ఒకప్పుడు హ్యాపీ సండే కూడా పెట్టాం. ఇప్పుడు రేపు జరిగే స్వచ్ఛత హై సేవ బీ క్లియర్ పన్ పదిహేడు నుంచి సెకండ్ వరకు మీరు చేస్తున్నారు. మీరు చేసినట్టు అప్గ్రేడ్ చేస్తున్నారు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో కూడా మనకు అవార్డ్స్ రావడానికి ఏమేం కావాలో అవన్నీ అవసరం, అది కూడా మీరు చేయండి. అదే సమయంలో సర్క్యులర్ ఎకానమీ పాలసీ ఇంకా ఏదైనా మార్పులుంటే కూడా తీసుకొస్తాం, దాన్ని అమలు చేస్తాం. ఐదు జోన్స్లో ఐదు పార్కులు కూడా ఎస్టాబ్లిష్ చేస్తున్నాం. దీన్ని లాజికల్గా తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. సాలిడ్ లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ఒక టైం బౌండ్ ప్రోగ్రాం పెట్టుకొని మీరు పూర్తి చేయాలి. అయితే మొత్తం డబ్బులన్నీ కూడా సిమెంట్ రోడ్లు నిన్నే మనం ప్రజెంటేషన్ చేసినప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో eighty one percent eighty two percent cement రోడ్లు వచ్చేసాయి. Only drains is the problem. కనీసం అన్ని డ్రైన్స్ చేయాలంటే కొంత టైం అవుతుంది, కానీ లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్ డిస్పోజల్కు ఫోకస్ చేయండి.